తమ హీరోలను అభిమానులే వివాదాల్లోకి లాగుతున్నారా? చిన్న స్పందనతో పెద్ద దుమారం ఎందుకు రేపుతున్నారు? ఫ్యాన్స్ వార్స్ అన్నీ ఈ కోవకు చెందినవేనా? ఇది అభిమానమా, అమాయకత్వమా? కెరీర్ ఆరంభంలో బుడిబుడి అడుగులు వేయించిన హ్యాండ్స్ని ఎప్పుడూ వదలకూడదు. ఇది ఫ్యాన్స్ మాట గుర్తుపెట్టుకోవడం అంటే అనుక్షణం వారి నామస్మరణ చేయడమేనా? ఇది వారసత్వ హీరోల మాట. అభిమానం, గౌరవం మనసులో ఉండాలి, కానీ సందర్భం ఉన్నా లేకున్నా అష్టోత్తర శతనామావళి చేసినట్టు వారి పేరు జపిస్తూనే ఉండాలా? ఎప్పటికీ అదే నీడన బతికేయడం కాదు, తామేంటో నిరూపించుకోవాలి, తమకు బ్రాండ్ని సెట్ చేసుకోవాలన్నది నేటి తరం ఆలోచన. కానీ ఇదే తీరు నెగిటివ్గా స్ప్రెడ్ అవుతోంది. కాదు కాదు, ఫ్యాన్స్ నెగిటివ్గా మార్చేస్తున్నారు. చెప్పను బ్రదర్స్ అని allu arjun అంటే ట్రోల్ చేశారు. జై బాలయ్య అనలేదని తారక్ని సోషల్ మీడియాలో ఆడేసుకున్నారు. కూలీ బావుంది, వార్ చూడాలని అనుకోవడం లేదన్న నారా రోహిత్ని వదలలేదు. దీన్ని అభిమానమనాలో, తమ హీరోకి చేటు చేస్తున్నామని కూడా గుర్తు చేయలేని అమాయకత్వం అనాలో సమాధానం మీకే వదిలేస్తున్నా. నడక రానప్పుడు తల్లిదండ్రులు చేయి పట్టుకుని నడిచే పిల్లలు పరుగు రాగానే చేయి చటుక్కున వదిలేస్తారు. అంత మాత్రాన వారికి ప్రేమ లేదా? వారసత్వ హీరోలు కూడా కెరీర్ ఆరంభంలోనూ ఆసరా కోసం కుటుంబ పెద్దల్ని, వంశాన్ని చెప్పుకుంటూ ఉంటారు. మమ్మల్ని కూడా ఆదరించండి అని పరిచయం చేసుకుంటారు. అవన్నీ ఓ అడుగు వేసేవరకే. ఆ తర్వాత తమ కష్టంతో ఎదగాలని, ఆరంభంలో తమకున్న ట్యాగ్ నుంచి బయటికి రావాలని అనుకుంటారు. తమకంటూ ఓ ఇమేజ్, స్పెషల్ ఫాలోయింగ్ సొంతం చేసుకోవాలని భావిస్తారు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ముఖ్యంగా ఈ తరం హీరోలు ఇండివిడ్యువాలిటీ కోరుకుంటున్నారు. కానీ అదే వారికి సమస్యగా మారుతోంది. ఒకప్పుడు దాసరి నారాయణరావు దగ్గర వర్క్ నేర్చుకున్న వాళ్ళంతా ఆయన కన్ను మూసే వరకు ఆయన జపమే చేస్తూ వచ్చారు. తమకు జీవితం ప్రసాదించిన దేవుడు దాసరి అని చెప్పుకునేవారు. ఇదంతా అప్పటి తరం. వారి ఆలోచన వేరు. మారుతున్న జనరేషన్తో పాటు యువత ఆలోచన విధానం కూడా మారిపోతుంది. తమకు సహాయం చేశారనో చేయందించారనో కృతజ్ఞత చూపించగలరు, కానీ అనుక్షణం వారి నామస్మరణలో మునిగిపోవాలని అనుకోరు. ఇది ఎంతవరకు తప్పన్నది చాలామంది ప్రశ్న. బాలనటుడిగా మెప్పించిన ఎన్టీఆర్ నిన్ను చూడాలని సినిమాతో హీరోగా కెరీర్ని ప్రారంభించాడు. ఆ తర్వాత వచ్చిన స్టూడెంట్ నెంబర్ 1తో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. వాస్తవానికి ఎన్టీఆర్ కెరీర్ మలుపు తిప్పిన సినిమాలన్నీ రాజమౌళి దర్శకత్వంలో వచ్చినవే. అంతెందుకు, టాలీవుడ్ని అంతర్జాతీయ వేదికల మీద నిలబెట్టిన త్రిబుల్ ఆర్ సినిమా తెరకెక్కించింది రాజమౌళినే. తనని దర్శకుడిగా నమ్మి డేట్స్ ఇవ్వడం తారక్ మంచితనమని రాజమౌళి అంటే, తనకు ఇండస్ట్రీ హిట్స్ అందించిన జక్కన్న అంటే ఎంతో అభిమానం తారక్కి. అంటే తారక్ ప్రస్తుతం ఎంజాయ్ చేస్తున్న స్టార్ స్టేటస్ తానిచ్చిందే అని రాజమౌళి అనుకోలేదు. ఎన్టీఆర్ ప్రతి సినిమా వేదికపైన జక్కన్నకి హారతులు ఇవ్వలేదు. అదో బాండింగ్ అంతే.
మొదటి సినిమా కోసం ఫ్యామిలీ ఇమేజ్ వాడుకుంటారు, వంశం పేరు చెప్పి తొడలు కొడతారు. అప్పుడు తప్పు లేదా అంటే ఇమేజ్ను తప్పనిసరిగా వాడుకుంటారు. సినిమాల్లోనూ పాటల్లోనూ ఆ అభిమానం చూపిస్తారు. ఆ తర్వాత ఆ ఇమేజ్ దాటి ఎదుగుతున్నారు. అంత మాత్రాన పదే పదే మా హీరోని తలుచుకోవడం లేదని సినీ వేడుకల్లో టార్గెట్ చేయడం ఎంతవరకు సమంజసం? వాళ్ళల్లో వాళ్ళకి పరస్పరం గౌరవం, అభిమానం, కృతజ్ఞత ఉంటే చాలు. ఒకవేళ వ్యక్తిగత కారణాలతో అయినా వృత్తిపరంగా అయినా కొన్నాళ్లకు వాళ్ళ మధ్య ఒకప్పటి బాండింగ్ లేకపోయినా అది పూర్తిగా వారి వ్యక్తిగత వ్యవహారమే అవుతుంది. మా అభిమాన హీరో చెప్పాడు కాబట్టి మీ సినిమా చూసాం, అందుకే ప్రతి వేదికపై ఆ పేరు తలుచుకోవాల్సిందే అంటే నిజంగానే కాలుతుంది కదా. చెప్పను బ్రదర్స్ అనొచ్చు, లేదంటే మైకు వదిలేసి వెళ్ళిపోమ్మంటారా అని కూడా అడగచ్చు. ఆ హీరో సినిమా చూడను, ఈ హీరో సినిమా చూస్తాను అనడం వారి ఇండివిడ్యువాలిటీ. ఓవరాల్గా చెప్పేదేంటంటే మెగాస్టార్ chiranjeevi తరహాలో మిగిలిన హీరోలు, అభిమానులు కూడా పెద్దరికం వహించాలి. పిల్లలు మన చేయి వదిలి బుడిబుడి అడుగులు వేయడం మొదలుపెట్టి ఈరోజు వేగంగా పరుగులు పడుతుంటే మనకు ఆనందమే కదండి. మనల్ని గుర్తు పెట్టుకునేలా లేదా అన్నది మన ప్రేమ తాలూకు స్పందన తప్ప వాళ్ళ జీవితాలు వాళ్ళవి, వాళ్ళ హడావిడి వాళ్ళది. allu arjun బ్రాండ్ టాపిక్ వచ్చినప్పుడు ఓ ఇంటర్వ్యూలో chiranjeevi స్పందన ఇది. అంతే హుందాగా అందరి అభిమానులు ఉండాలి. ఇదే మిస్ అవుతోంది. అందుకే ఈ ఫ్యాన్ వార్లు కూడా. ఇంతకీ ఎవరు మారాలంటారు? కామెంట్లో తెలియచేయండి.